Hi guys, good morning and welcome back to my channel. ఈ రోజు వచ్చేసి ఏంటి అంటే డైలీ వ్లాగ్. అలాగే ఈ రోజు ఇంకొక విషయం ఏంటి అంటే కనుక నేను ఈ రోజు నుంచి స్కూల్కి వెళ్తున్నాను. స్కూల్ కంటే నేను చదువుకోవడానికి కాదు, నేను లెసన్స్ చెప్పడానికి యాజ్ ఎ టీచర్గా అయితే వెళ్తున్నాను అనమాట. ఇదివరకు కూడా ఆల్రెడీ చేసేదాన్ని, మీకు తెలిసే ఉంటుంది. అయితే ఇప్పుడు వచ్చేసి మళ్ళీ అంటే డెలివరీ అయిన తర్వాత ఇంకా గ్యాప్ వచ్చిందనమాట, almost one and half year. And మళ్ళీ ఇప్పుడైతే వెళ్తున్నాను. అండ్ అది కూడా హాఫ్ డే మాత్రమే, ఆఫ్టర్నూన్ వెళ్తున్నాను. అండ్ మార్నింగ్ అంతా కూడా హడావిడి హడావిడిగా వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసేసుకుని సో ఇంకా రెడీ అయిపోయి వెళ్ళడమే అనమాట. సో ఆల్మోస్ట్ నేను ఈరోజు వచ్చేసి ఇంకా డ్రెస్లోనే వెళ్తాను, శారీలో అయితే వెళ్ళను. అండ్ ఇప్పుడు వచ్చేసి ఏంటి అంటే కనుక లక్కీ గాడు ఆల్రెడీ కిందకి వెళ్ళిపోయాడు. అండ్ సో ఇప్పుడు లక్కీ గాడు వచ్చి లోపల ఉన్న వర్క్స్ అన్ని కంప్లీట్ చేసేసుకుంటే సో that ఇంకా వాడితో టైం స్పెండ్ చేయొచ్చు అనమాట. అండ్ వాడికి కూడా నేను వెళ్ళే లోపలనే ఫుడ్ పెట్టేయాలి కాబట్టి ఫస్ట్ మేమైతే ఫుడ్ తినేసి అప్పుడు లక్కీ గారికి పెడతాము. ఇప్పుడు టైం వచ్చేసి నైన్ థర్టీ అయింది. సో అన్నం అది అయిపోయిన తర్వాత ఫస్ట్ మేము ఫుడ్ తినేసి అప్పుడు లక్కీ గాడికి అయితే ఫుడ్ పెడతామన్నమాట. అండ్ సో that వాడు మార్నింగ్ అంతా పడుకోబెట్టకుండా ఉంటే ఆఫ్టర్నూన్ పడుకుంటాడు. వ్లాగ్ అది కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఇప్పుడు వచ్చేసి సంజయ్ నేను ఇద్దరం అయితే భోజనం చేసేస్తాము. ఆఫ్టర్ తర్వాత లక్కీ గారి మామయ్య గారు అయితే తీసుకొస్తారనమాట. సో ఆల్మోస్ట్ నేను స్కూల్కి వెళ్ళిన డేస్ అన్నీ కూడా ఇట్లాగే కంటిన్యూ అవుతూ ఉంటుందన్నమాట. అండ్ అలాగే ఏంటి అంటే మెయిన్ ప్రాబ్లం లక్కీతో ఏంటి అంటే మార్నింగ్ టిఫిన్ పెట్టిన తర్వాత ఇంకా మధ్యలో మనం ఏమైనా పెడితే లంచ్ అనేది చేయడనమాట. సో అందుకని చెప్పేసి పొద్దున్న టిఫిన్ పెట్టాక ఇంకా ఏం పెట్టకూడదు, లంచ్ డైరెక్ట్గా పెడితే తినేస్తాడు. అది ఒక్కటే ప్రాబ్లం లక్కీతోటి. అండ్ నేను తినేసిన తర్వాత లక్కీ గాడు వస్తాడు, ఈ లోపల వాడికైతే పెట్టేస్తాను.
గైస్ ఫైనల్ అయితే నేను స్కూల్కి స్టార్ట్ అయిపోతున్నాను. లక్కీ గాడి ఫుడ్ అయిపోయింది, మా ఫుడ్ కూడా అయిపోయింది. లక్కీ నేను స్కూల్కి వెళ్ళినా అయితే నేను స్కూల్కి వెళ్ళినా ఓకేనా? హే ముద్దు పెట్టు, కిస్ పెట్టు. అబ్బో బాయ్. గాయ్స్ ఫైనల్ అయితే ఇంటికి వచ్చేసాను. ఈరోజు స్కూల్ ఎలా జరిగింది ఏంటి అంటే కనుక, సో అంటే కొత్తగా వెళ్ళిన జాబ్ ఏం కాదు, ఆల్రెడీ నేను వర్క్ చేసిన దాంట్లోకి వెళ్ళాను కాబట్టి. అండ్ ఆ పిల్లల ఎఫెక్షన్ అది కూడా నాకు చాలా బాగా నచ్చింది.
ఇంకా సాయంత్రం ఇంటికి వచ్చాక లక్కీ గాడు అయితే ఇంకా నాతో పాటు చాలా టైం స్పెండ్ చేశాడు. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఇట్లా ఎక్కువసేపు వీడితో టైం స్పెండ్ చేస్తుంటే బాగుంటుంది. ఈవెన్ స్కూల్కి వెళ్ళినా కూడా అప్పుడప్పుడు లీజర్ టైంలో అట్లా గుర్తొస్తూ ఉంటాడు. అండ్ చిన్నపిల్లల్ని చూసినప్పుడు కూడా గుర్తొస్తూ ఉంటాడు అనమాట లక్కీ. సో అప్పుడప్పుడు ఏం చేస్తాం తప్పదనమాట, అంతే. అండ్ వీడైతే ఇంకా ఆటలే ఆటలు ఆటలే ఆటలు అనమాట.
ఏదేమైనా చిన్న పిల్లల్ని ఇంట్లో వదిలేసి, అంటే మన పిల్లల్ని మనం ఇంట్లో వదిలేసి జాబ్కి వెళ్ళాలి అంటే నాకు ఫస్ట్లో అర్థమయ్యేది కాదు. జాబ్కి వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను అని అనుకునేదాన్ని తప్ప అర్థమయ్యేది కాదు. బట్ ఇప్పుడు నేను మార్నింగ్ టైం అంతా లక్కీతో టైం స్పెండ్ చేస్తున్నాను, అలాగే ఇంకా ఈవినింగ్ వచ్చేసి వీటితో టైం స్పెండ్ చేస్తున్నాను. సో that నేను మిస్ అవుతాను అన్న ఫీలింగ్ నాకు రాలేదు. బట్ ఆఫ్టర్నూన్ టైంలో వాడు ఎలాగా పడుకుంటాడు కాబట్టి సో ఇంకా అంత మిస్ అవుతున్నాను అన్న ఫీలింగ్ అయితే రాలేదన్నమాట. మేబీ ఫుల్ డే వెళ్ళి వాడు ఇంట్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా మిస్ అవుతాను. అండ్ నాకు అనిపిస్తూ ఉంటుందన్నమాట, చాలామంది ఇంట్లో బా పిల్లల్ని పెట్టేసి వాళ్ళు స్కూల్కి వచ్చి లేదా ఏదైనా ఆఫీస్కి వెళ్ళినా జాబ్స్ చేసుకుంటూ ఉంటారు కదా, వాళ్ళని తలుచుకున్నప్పుడు నాకు కొంచెం బాధగా అనిపిస్తుంది. నిజంగా మిస్ అవుతారు కదా వాళ్ళ పిల్లల్ని. ఇప్పుడు స్కూల్కి వెళ్ళి పిల్లలు అనుకోండి పర్వాలేదు, ఏ స్కూల్కే కదా వెళ్ళారు అన్న ధీమా ఉంటుందన్నమాట.
రోజు మొత్తానికి డే అంతా ఇలా అయ్యింది. అండ్ ఇప్పుడు వచ్చేసి లక్కీ గడికి అయితే ఫుడ్ పెట్టేసి అండ్ ఇంకా మేము కూడా ఏదో ఒకటి తినేసి ఇంకా అయితే మేము పడుకుని పోవడమే అంతే అనమాట ఈరోజు వ్లాగ్. ఈ వ్లాగ్ మీకు ఎట్లా అనిపించింది నాకైతే కామెంట్ తెలియచేయండి. అలాగే మరిన్ని వ్లాగ్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. See you all in the next video. Bye bye.